హాయ్ అండి, నమస్తే. Welcome to Sunis Cookbook. నేను మీ సునీతని. ఈరోజు మన సునీస్ కుక్ బుక్లో నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఇంకెందుకు, ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను 1 కిలో వరకు కట్ చేసిన కోడిని తీసుకున్నానండి. ఇలా మీడియం సైజ్ ముక్కల్లాగా కొట్టించుకోవాలి మనం. ఇవి మరీ చిన్న ముక్కలుగా కొట్టించుకుంటే అన్నీ ఎముకలుగా ఉంటాయి కాబట్టి అంత టేస్టీగా ఉండదండి. కొంచెం పెద్ద ముక్కలు కట్టించుకోండి. ఇలా శుభ్రంగా ఒక 5-6 సార్లు వాష్ చేసుకున్న చికెన్ తీసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. నాటుకోడి కూర వండుకోవడానికి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇది మరీ చప్పగా ఉంటే బాగుండదు, కాకపోతే ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అంతా కూడా ముక్కలకు పట్టేలాగా. ఇలా ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి పట్టిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కారం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి చికెన్ కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ఉప్పు కారం చక్కగా పడుతుంది ముక్కలకి కూడా. ఇలా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పట్టించుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి ముక్కల్ని. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి, లేదా కొబ్బరి ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా స్మూత్ పేస్ట్ అండి. ఇలా చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. ఈ కుక్కర్లో ఒక 5 to 6 table spoons వరకు ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ పీసెస్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా చిలికలుగా కట్ చేసి వేసుకోవాలండి, పొడవు ముక్కల్లాగా. అలాగే కొద్దిగా ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ పీసెస్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ అనేవి. ఈ విధంగా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఈ చికెన్ని బాగా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక 5-10 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ని ఇప్పుడు మూత పెట్టేసుకొని మరొక 10 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఆయిల్లో మగ్గడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా 5 నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసేసి మరోసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి చికెన్ ఆయిల్లో. మనకి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల బాగా కుక్ అవుతుందండి చికెన్ కూడా. నాటుకోడి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. చూడండి, ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవడం వల్ల మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టించుకున్న గసాలు అలాగే ఎండు కొబ్బరి పేస్ట్ను వేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మరో 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా అడుగు మాడిపోకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి చికెన్ని. ఇలా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఉడికించుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనకి ఇక్కడే ఆల్మోస్ట్ 40% వరకు కుక్ అయిపోతుందండి. ఇలా ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల గ్రేవీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను 2.5 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. నాటుకోడి ఉడికించుకోవడానికి కొద్దిగా వాటర్ ఎక్కువే పడుతుంది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే మరో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ అదే ముదురుకోడి అయితే కనుక ఇంకొక 3 విజిల్స్ వరకు రానివ్వాలి. అప్పుడే మనకి నాటుకోడి అనేది ఉడుకుతుందండి. ఇలా మనకి 5 to 6 whistles వచ్చిన తర్వాత ఒకసారి ప్రెజర్ అంతా బయటకు వెళ్ళిపోయిన తర్వాత క్యాప్ తీసి చెక్ చేసుకుందాము చికెన్ ఉడికిందో లేదో.
ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుకొని చెక్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. మనకి గ్రేవీ కూడా ఇలా ఉంటే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి మనం వేసుకున్న వాటరు. ఇంతకన్నా చిక్కగా ఉంటే గ్రేవీ బాగుండదండి నాటుకోడికి ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ధనియాల పొడి అవి ముందుగా వేసుకునే అవసరం లేదండి, ఈ వేడికైతే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక గుప్పెడు నిండా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా నాటుకోడి కూర రెడీ అయిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న నాటుకోడి కూరని రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకి సర్వ్ చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.